Perfect, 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 perfect.
Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో దూది లాంటి మెత్తటి చపాతీల్ని పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారంటే మీకు చాలా చాలా టిప్స్ తెలుస్తాయి. ఇక్కడ చపాతీ చూపిస్తున్నాను చూసారా, ఎంత మెత్తగా దూదిలాగా ఉందో. మీరు నేను చూపించబోయే విధంగా చపాతీలు కనుక ప్రిపేర్ చేసుకున్నారంటే ఉదయం పూట చేసిన చపాతీలు కూడా నైట్ వరకు చాలా మెత్తగా ఇదే విధంగా పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట. సో ఇక లేట్ చేయకుండా ఈ దూది లాంటి చపాతీల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ చపాతీ పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక గిన్నెని తీసుకొని అందులోకి రెండు కప్పుల గోధుమ పిండిని వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న రెండు కప్పుల గోధుమ పిండికి నాకు పన్నెండు చపాతీలు వచ్చాయి. సో దాన్ని బట్టి మీరు మీ ఇంట్లో మనుషులకు తగ్గట్టుగా ఈ పిండిని అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక అర టీ స్పూన్ దాకా ఉప్పుని వేసుకోండి. అండ్ అలానే ఒక అర టీ స్పూన్ దాకా పంచదారని వేసుకోండి. ఇలా పంచదార వేసుకోవడం వల్ల చపాతీలు చాలా చాలా రుచిగా ఉంటాయి. అంతేకాకుండా మనకి చపాతీ అనేది మంచి రంగులో కూడా కాలుతుందన్నమాట. ఒకవేళ మీకు పంచదార వేసుకోవడం ఇష్టం లేకపోతే పూర్తిగా స్కిప్ చేసేయచ్చు. సో ఇలా ఉప్పును అండ్ పంచదారను వేసుకున్న తర్వాత ఫస్ట్ ఇవి రెండు కూడా పిండిలో కలిసేటట్లుగా ఇలా ఫోర్క్తో కానీ లేదంటే స్పూన్తో కానీ కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వేడి వేడి నీళ్ళను పోసుకోవాలి. ఇలా వేడి వేడి నీళ్ళను పోసుకోవడం వలన మనకి చపాతీ అనేది చాలా చాలా మెత్తగా వస్తుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అయితే ఇలా కప్పు నీళ్ళని ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ స్పూన్తో కలుపుకోవాలి. సో ఇలా కప్పు మొత్తం నీళ్ళని పోసుకొని కలుపుకున్న తర్వాత మనకి పిండి అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు పాలను పోసుకోండి. పాలను కూడా ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. మీరు ఇక్కడ పచ్చి పాలనైనా వేసుకోవచ్చు, లేదంటే కాచి చల్లార్చిన పాలైనా సరే వేసుకోవచ్చు. ఇలా పాలను వేసుకోవడం వల్ల చపాతీ టేస్టు చాలా చాలా బాగుంటుంది. అలాగే మనకి ఇలా పాలను వేసుకోవడం వల్ల కూడా చపాతీ అనేది ఎక్కువ టైము మెత్తగా ఉంటుందన్నమాట. సో పాలను కూడా వేసుకున్న తర్వాత ఈ పిండిని మీ చేత్తో బాగా ప్రెస్ చేసుకుంటూ కనీసం ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు కలుపుకోవాలి. మీరు ఈ పిండిని ఎంత బాగా కలుపుకుంటారో మీకు చపాతీ అనేది అంత సాఫ్ట్గా వస్తుందన్నమాట. సో ఇక్కడ నేను మీకు పిండి కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, మనకి ఇలా సాఫ్ట్గా ఉండే విధంగా కలుపుకోవాలి. సో పిండిని ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద ఒక టీ స్పూన్ దాకా నూనెను కూడా వేసుకొని ఈ నూనె కూడా ఈ పిండిలో కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండి మీద మూత పెట్టేసి ఈ పిండిని ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోండి. నేను పదిహేను నిమిషాల పాటు నానబెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి దీన్ని కనీసం ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. మీరు ముందే చెప్పాను కదా, ఎంత బాగా కలుపుకుంటే మీకు చపాతీలు అంత మెత్తగా వస్తాయి అన్నమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిలో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. నేను ఇక్కడ ఈ సైజులో బాల్స్ని ప్రిపేర్ చేసుకున్నాను. సో ఇలా బాల్స్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని పొడి పిండిలో అద్దుకుంటూ మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చపాతీని ప్రిపేర్ చేసుకోండి. అంటే స్క్వేర్ షేప్ కానీ, ట్రయాంగిల్ షేప్ కానీ, లేదంటే సర్కిల్ లాగా కానీ ప్రిపేర్ చేసుకోండి. దీనికి మళ్ళీ నూనెని అప్లై చేసి పొరలు పొరలుగా చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. పొరలు పొరలుగా చేసుకోకపోయినా కానీ చపాతీ అనేది మీకు చాలా సాఫ్ట్గా వస్తుంది అనమాట. సో ఇక్కడ నేను మీకు చపాతీని ప్రిపేర్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, మరీ పలుచగా కాకుండా అలాగని మరీ మందంగా కాకుండా మీడియంగా ప్రిపేర్ చేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండి ముద్దతో కూడా చపాతీలని ప్రిపేర్ చేసుకోండి. సో ఇక్కడ నేను అన్ని చపాతీలను కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ చపాతీలను కాల్చుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్ని పొగలు వచ్చేంత వేడిగా వేడి చేసుకోవాలి. ఎప్పుడైనా సరే చపాతీలకి దోశలు వేసుకునే పెనాన్ని పెట్టుకోవద్దు. దోశలు వేసుకునే పెనాన్ని కనుక పెట్టుకున్నారంటే మీకు ఈ చపాతీ కాల్చిన తర్వాత నెక్స్ట్ డే దోశ వేసుకోవాలంటే ఆ పెనం మీదక దోశ అనేది రాదనమాట. కాబట్టి దోశలకి సపరేట్ పెనాన్ని, అలాగే చపాతీలకి సపరేట్ పెనాన్ని పెట్టుకోండి. సో ఇలా బాగా పొగలు వచ్చేటప్పుడు ఇప్పుడు దీని మీద మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చపాతీని వేసుకోండి. చపాతీని వేసుకున్న తర్వాత వెంటనే నూనె వేసుకోవద్దు. ఇది ఒకవైపు ఒక పది సెకండ్ల పాటు కాలిన తర్వాత దీన్ని రెండో వైపుకి తిప్పుకొని రెండో వైపు కూడా ఒక పది సెకండ్ల పాటు కాల్చుకోండి. ఇలా ఫస్ట్ నూనె వేసుకోకుండా చపాతీని రెండు వైపులు కూడా కాల్చుకున్న తర్వాత నెక్స్ట్ దీని మీద కొద్దిగా నూనెని అప్లై చేసుకోండి. మీరు ఫస్ట్ నూనెని వేసుకొని కాల్చుకున్నారంటే మీకు చపాతీ అనేది అంత పర్ఫెక్ట్గా రాదనమాట. ఇలా నూనెని వేసుకొని దీన్ని ఈ విధంగా కాల్చుకోవాలి. మంట హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. సో నూనెని వేసి ఈ విధంగా అప్లై చేస్తూ ఉంటే మనకి చపాతీ చూసారా ఎంత చక్కగా పూరీలాగా పొంగుతుందో, మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఇది ఎంత మెత్తగా ఉంటుందో. రెండు వైపులు కూడా నూనెను వేసుకొని చపాతీని కాల్చుకోండి. చపాతీని కాల్చుకున్న తర్వాత ప్లేట్లో వేసుకోకుండా దీన్ని ఏదైనా ఒక హాట్ బాక్స్లో వేసుకొని మూత పెట్టుకున్నారంటే మీకు చపాతీలు అనేది బాగా మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇదే విధంగా మిగిలిన చపాతీలను కూడా కాల్చుకోవాలి. ఇలా చపాతీలు కాల్చుకునేటప్పుడు మాత్రం పెనం అనేది బాగా వేడిగా ఉండాలి. అదేవిధంగా మంట అనేది హై ఫ్లేమ్లోనే ఉండాలన్నమాట. మీరు తక్కువ మంట మీద చపాతీలు కాల్చినా లేకపోతే ప్యాన్ అనేది సరిగా వేడవ్వకపోయినా కానీ మీకు చపాతీలు అనేది ఈ విధంగా పొంగవు, అస్సలు మెత్తగా ఉండవు అన్నమాట, గట్టిగా వస్తాయి. కాబట్టి చపాతీలు కాల్చుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా ఎక్కువ వేడిగా ఉన్న పెనం మీద హై ఫ్లేమ్లో కాల్చుకోవాలి. సో ఇలా అన్ని చపాతీలను కూడా కాల్చుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, చపాతీ అనేది ఎంత మెత్తగా ఎంత సాఫ్ట్గా ఉందో ఇక్కడ మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా.
సో ఇలా చపాతీలను కాల్చుకొని ఆలు కుర్మాతో సర్వ్ చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక నేను మీకు ఒకటి తుంచి చూపిస్తున్నాను, చూసారా ఎంత సాఫ్ట్గా, మీరు జస్ట్ రెండు వేలతో తుంచితే తునిగిపోయేంత సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ వీడియోని చూసిన తర్వాత ఒకసారి ఖచ్చితంగా ఇక్కడ నేను చూపించిన విధంగా ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా మీరు మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటారు. మీ పిల్లలకి పొద్దున్న లంచ్ బాక్స్లో పెట్టి ఇచ్చినా సరే మధ్యాహ్నానికి కూడా సేమ్ ఇదే విధంగా ఉంటాయన్నమాట. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.